అంటే శివుడికి కేశవుడికి కూడా ప్రియమైనటువంటి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నెల కార్తీక మాసం. ఎందువల్ల అంటే కార్తీక మాసం ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది. కన్యాదాన ఫలము అలాగే పాత్ర మీ దగ్గరికి వస్తాయి. మీకు తోచినటువంటి దక్షిణ ఆ పాత్రలో సమర్పించి నమస్కారం చేసుకోండి, మాటలు వింటూ. కార్తీక మాస ప్రత్యేకత ఏమిటంటే అందరికీ తెలిసింది, దీపాలు పెట్టడం, దీపాలు వెలిగించడం, అభిషేకాలు చేయడం, దానాలు చేయడం, ధర్మాన్ని ఆచరించడం, ఇవందరికీ తెలుసున్నదే. అయితే కార్తీక మాసానికి ఇంత ఎందుకు ప్రాధాన్యత అంటే మన లోపల అంటే ప్రతి జీవి లోపల కూడా ప్రాణశక్తి ఉంటుంది. ఈ ప్రాణశక్తి ఎలా ఉంటుంది అంటే మనకు వేదం చెప్తుంది, నీవార శోకవత్తన్వి పీతాభాస్వత్యణోపమా అని. అంటే మన హృదయంలోట, హృదయం మధ్యలో ఒక ఒడ్డు అంటే ధాన్యపు గింజ కొన ఎలాగైతే ఉంటుందో పైన కొన, చిన్న కొన, ఆ కొనంత అగ్ని రూపంలో.